డిసెంబర్ నుంచి భారీ మార్పులు. ఈ రాసుల వారికి జాక్పాట్. 2025 చివరి నాటికి గ్రహాల కదలికలో పెద్ద మార్పులు జరగబోతున్నాయి. శని, గురుడు, కుజుడు తమ స్థానాలు మార్చుకునే ఈ సమయం కొన్ని రాసుల జీవితాలను పూర్తిగా మార్చబోతుందంటే నమ్ముతారా? రాబోయే ఏడాదిలో అదృష్టం ఎవరిని ఎలా వరించబోతుందో చూద్దాం. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుంచి పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారి ప్రత్యేక సేవలు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. మీ పేరు, ఫోటో, గోత్రం వాట్సాప్ చేస్తే చాలు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, ఆరోగ్య, ఆర్థిక, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా 100% ప్రత్యేక పద్ధతిలో చేయబడును. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వర గారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ 7337226830. మేషరాశి. మేషరాశికి ఇది సువర్ణకాలం. కోరుకున్న ఉద్యోగం దక్కుతుంది. సీనియర్ల ప్రశంసలు, కోర్టు కేసుల్లో పరిష్కారం, ప్రభుత్వ సంబంధాల పెరుగుదల, ఫీల్డ్ వర్క్ చేసేవాళ్లకు కొత్త ప్రాజెక్టులు ఖాయం. మిథునరాశి. మిథునరాశి వారికి వివాహబంధం బలోపేతమవుతుంది. వ్యాపారంలో లాభాలు మొదలవుతాయి. విదేశీ పరిచయాలు ఏర్పడి ఆనందం పెరుగుతుంది. కెరియర్ సాధారణ స్థితిలో ఉన్నప్పటికీ సంబంధాలు, కుటుంబ సపోర్ట్ పెరుగుతాయి. సింహరాశి. సింహరాశివారు కళారంగంలో మెరుస్తారు. బిజినెస్ ప్లాన్స్ కార్యరూపం దాల్చుతాయి. ఉద్యోగస్తులకు జీతం పెరుగుదల అవకాశముంది. కొత్త స్నేహితులు, ఉన్నతాధికారుల పూర్తి మద్దతు లభిస్తుంది. మకర రాశి. మకర రాశివారికి విదేశీ ప్రయాణ అవకాశాలు. పెట్టుబడులు లాభాలు తెస్తాయి. పిల్లల విజయాలతో ప్రతిష్ఠ పెరుగుతుంది. ఇల్లు, వాహనం కొనాలన్న కల నిజమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. 2026లో ఈ మూడు గ్రహాల సంచారం కొన్ని రాసుల జీవితం మొత్తాన్ని మరో లెవెల్కి తీసుకెళ్లబోతోంది. మీ రాశి ఏదైనా ఆధ్యాత్మికతను, సానుకూలతను పెంచుకుంటే గ్రహబలం రెట్టింపవుతుంది. మీ రాశి ఏమిటో కామెంట్ చేయండి. మరిన్ని జాతక అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ ఫాలో అవ్వండి.